ప్రభునందు ప్రియులరా, ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మనము కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన చదువుకుందాం. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి. ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఇలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి. నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును. నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి. నరుల ఎడల ఆయన జరిగించిన కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను. జనులు కాలినడకచే దాటిరి. అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. ఆయన తన పరాక్రమం వలన నిత్యము ఏలుచున్నాడు. అన్యజనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. ద్రోహులు తమ్ము తాము హెచ్చించుకొన తగదు. జనములారా, మా దేవుని సన్నుతించుడి. గొప్ప స్వరముతో ఆయన కీర్తి వినిపించుడి. జీవ ప్రాప్తులనుగా మమ్మును కలుగజేయువాడు ఆయనే. ఆయన మా పాదములు కదలనీయడు. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు. వెండిని నిర్మలము చేయురీతిగా మమ్మును నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి. మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి. నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. అయినను నీవు సమృద్ధిగల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వంచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను, ఎద్దులను పోతు మేకలను అర్పించెదను. దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. ఆయనకు నేను మొర్రపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసినెడల ప్రభువు నా మనవి వినకపోవును. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. ఆమేన్. దేవుడు ఈ వాక్య ప్రకారం మనల్ని జీవింపచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీ మహాఘనమైన నామానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. గడిచిన గత కాలమంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు నాయనా, మీ కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ వాక్యం వినుచున్నారో వారందరి హృదయాల్లో కార్యం జరిగించండి ప్రభా. వాక్యాన్ని భద్రపరుచుకున్నట్లు కృప అనుగ్రహించండి. వాక్యానుసారమైన జీవితము బిడ్డలు జీవించినట్లు కృప అనుగ్రహించండి. వారి అవసరత ఏంటో, వారి అక్కరేంటో మీకు తెలుసు ప్రభా. ఏ గుండెలో ఏ వేదన ఉందో మీకు తెలుసు. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచే ప్రభా. సంతోషము, సమాధానము, నెమ్మది వారి హృదయాల్లో జరిగించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.